శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, శుక్రవారం, ఐదు జూలై రెండు వేల ఇరవై నాలుగు, అమావాస్య తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, ఆరుద్ర నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల ఆరు నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: లింగాష్టకం, దుర్గాదేవి అష్టకం చదవండి. అమ్మవారి గుడిలో ఆరావళి కుంకుమతో కుంకుమార్చన చేయండి. నిమ్మకాయలతో దిష్టి తీసుకోండి. రాహుకాల సమయంలో ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో అమ్మవారి గుడిలో కుంకుమార్చన, దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి మహాతీర్థం పొడి. ఈ పొడిని మంచినీటిలో కలపండి. పూజలు మరియు అభిషేక సమయంలో ఇది తీర్థంగా ఉపయోగించండి. మీరు ఈ నీటిని స్వీకరించవచ్చు. ఇందులో ఉపయోగించిన అన్ని పదార్థాలు మన ఆరోగ్యాన్ని మెరుగుపరిచేవే. ఆయుర్వేద వనమూలికలతో, సుగంధ ద్రవ్యాలతో ఇది తయారు చేయబడినది. మేషరాశి అభిప్రాయ భేదాలు తలెత్తుతాయి. సంబంధాల విషయంలో జాగ్రత్తలు వహించండి. వాహన క్రయ విక్రయాలలో అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి స్నేహాలు కొత్త ప్రేమలకు కారణమవుతాయి. అన్ని విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటారు. మిథున రాశి పరీక్షల్లో విజయం సాధిస్తారు. కీళ్ల నొప్పులు బాధిస్తాయి. కర్కాటక రాశి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. కాంట్రాక్టులు దక్కుతాయి. సింహరాశి శ్రమపడ్డా ఫలితం కనిపించదు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. కన్యారాశి రాబడి కంటే ఖర్చులు అధికంగా ఉంటాయి. పనులలో ఆటంకాలు కొంతవరకు తొలగుతాయి. తులారాశి కొత్త వ్యక్తులు పరిచయమై నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. వాహన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వృశ్చిక రాశి మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కార దశకు చేరుకుంటాయి. ఉద్యోగాలలో ఒడిదుడుకులు తొలగుతాయి.
ధనస్సు రాశి ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మకర రాశి కుటుంబ సభ్యులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. కుంభరాశి కొత్త స్నేహాలు చిగురిస్తాయి. అనారోగ్య సమస్యలతో అవస్థపడతారు. మీనరాశి దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు అనుకూలం.